దెహ్లీ ఉర్దూ అఖ్బార్ వార్తాపత్రిక యొక్క ఎడిటర్ అయినటువంటి మౌల్వీ మొహమ్మద్ బాఖిర్ను బ్రిటిష్ అధికారి మేజర్ హడ్సన్ ఉరితీశాడు. ఎప్పుడు అంటే సెప్టెంబర్ పదహారు పద్దెనిమిది వందల యాభై ఏడు. ఇది భారత స్వతంత్ర ఉద్యమంలో మొట్టమొదటి తిరుగుబాటును మరియు స్వతంత్ర పోరాటంగాను భారతదేశ స్వతంత్ర ఉద్యమ చరిత్రలో ఇది చెప్పుకుంటారు. కానీ ఈయన పేరు మౌల్వీ మొహమ్మద్ బాఖిర్. మౌల్వీ మొహమ్మద్ బాఖిర్ సంస్మరణ సభలు మరియు ప్రెస్ క్లబ్ ఆఫ్ ఇండియాలో కూడా చేశారు, దేశమంతటా కూడా చేశారు. కానీ ఇప్పుడు ఎంతమందికి ఈ యొక్క పేరు గుర్తుందో లేదో తెలియదు. కానీ ఉర్దూ పత్రిక వాళ్ళు, ఉర్దూ ఎడిటర్స్ లేకుంటే ఉర్దూ లాంగ్వేజ్లో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఈ యొక్క ఉర్దూ పత్రికకు చెందినటువంటి ఎడిటరే హత్య గావించబడ్డాడు. అట్లా అయితే తర్వాత క్రమంలో ఎంతమంది వచ్చారో. కానీ ఈ యొక్క దెహ్లీ ఉర్దూ అఖ్బార్ వారపత్రిక వార్తాపత్రికకు చెందిన మౌల్వీ మొహమ్మద్ బాఖిర్ మొట్టమొదటి ఎడిటర్గానే చంపబడ్డాడు ఈ దేశ చరిత్రలో.